యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవునికి లెక్క చెప్పుట అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36 వచనంలో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండెను. మనుషుడు పలుకు వ్యర్థమైన మాట, వ్యర్థమైన మాట అంటే అర్థము వ్యర్థమైన బోధ, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన కల్పనా కథలు, చమత్కారముగా కల్పించుకున్నది. అనగా మనుషుడు వ్యర్థముగా ఏదైతే పలుకుతాడో ప్రతి మాటలను గూర్చి ఎవరికి లెక్క చెప్పాలి? విమర్శన దినమున అనగా తీర్పు దినమున దేవుడికి లెక్క చెప్పాలి. ప్రతి మనిషి మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఈ భూమి మీద మనం చూస్తున్నాం పెద్ద పెద్ద జడ్జెస్, ప్రైమ్ మినిస్టర్లు, న్యాయాధిపతులు, సుప్రీంకోర్టు జడ్జెస్ లాంటి వాళ్ళు కూడా తీర్పు ఉంది. ఒక జడ్జి, ఈ ప్రపంచంలో జడ్జెస్ ఎలా ఉన్నారో ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు, సృష్టికర్త. ఆ సృష్టికర్త ముందు విమర్శ దినమందున లెక్కలు చెప్పాలి. నువ్వేమేం పనులు చేసినావు, ఏమేం మాటలు మాట్లాడినావు, ఏమేమి కార్యక్రమాలు చేసావు, ఎలాంటి దుష్ట సాంగత్యము చేశావు, ఎలా చెడు నడక నడిచావు, నిన్ను పుట్టించిన విధానమును, నువ్వు జీవించాల్సినటువంటి విధానమును దేవుడు మనకు నేర్పిస్తే ఆ జీవించాల్సినటువంటి విధానములో నీవు జీవించకుండా నీ ఇష్టం వచ్చినటువంటి విధానములో నీవు జీవించిన, నీకు ఇష్టం వచ్చినటువంటి విధానంలో నీవు మాట్లాడితే విమర్శ దినమందు దేవునికి లెక్క చెప్పాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. రోమాపత్రిక 4వ అధ్యాయం 11-12 వచనాల్లో, నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించునని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. మనలో ప్రతివాడు తనను గురించి దేవునికి లెక్క చెప్పాలి. నువ్వు అనుకోవచ్చు, నేను దేవునికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ భూమి మీద నీవు నీ ఇష్టానుసారంగా జీవించవచ్చు. భూమి మీద నీకు ఇష్టానుసారంగా నిన్ను ఎవరు అడిగేవాడు లేడు. ఎందుకంటే నీలో జీవం ఉంది, నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా జీవిస్తావు. కానీ ఒక దినమున దేహమును వదిలిపెట్టిన తర్వాత, నీ దేహమును తీసుకొని సమాధిలో పెట్టిన తర్వాత నీ ప్రయాణము సమాధి దగ్గర నుంచి నీ ప్రయాణము ఎటో నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఆ సమాధిలో పెట్టిన తర్వాత ఒక దినమున, తీర్పు దినమున నీ ప్రయాణము నరకమా పరలోకమా అనేది నువ్వు ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి. అందుకు ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి. ఎందుకు వంగాలి అంటే, ఇవ్వబడిన ఈ నామంలో తప్ప ఏ నామంలో రక్షణ లేదు. ఆకాశము క్రింద ఇవ్వబడిన ఈ నామంలో తప్ప మరి ఏ నామంలో రక్షణ లేదు.
ఈ నామంలోనే రక్షణ ఉంది కాబట్టి ప్రతి నాలుక దేవుణ్ణి స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడినది కనుక మనలో ప్రతివాడు అంటే ఈవెన్ పౌలు అంటున్నాడు, నన్ను గూర్చి కూడా, అంటే పౌలు అనబడిన వ్యక్తి కూడా, అపోస్తులు కానీ ఎవరైనా సరే భూమి మీద మనిషిగా జన్మించిన ప్రతి వ్యక్తి దేవునికి లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలని బైబిల్ చెబుతుంది. అందుకే నీ నోటిని కాపాడుకునము, నీ నాలుకను కాపాడుకునము. ఈ నాలుక నీ దేహాన్ని నాశనం చేస్తుంది, ఈ నాలుక నీ దేహాన్ని కాల్చివేస్తుంది. అందుకే మనుష్యుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి, ప్రతి వ్యర్థమైన మాటను లెక్క చెప్పాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు. సో వారు ఉత్తరవాదులై ఉన్నారంటే సజీవులకును మృతులకును దేవుడు తీర్పు తీర్చు దినమున వీరందరూ కూడా లెక్క చెప్పవలసి ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, దేవునికి లెక్క చెప్పాలి. భూమి మీద నువ్వు ఎవరిని మోసం చేసినా, ఎవరిని అన్యాయం చేసినా, ఎవరిని కొట్టినా, ఎవరిని హింస పెట్టినా, నిన్ను ఈ భూమి మీద అధికారం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, నువ్వు ఒక గొప్ప వ్యక్తివని జీవించినప్పటికి కూడా దేవునికి ఒక దినమున లెక్క చెప్పాలి. లెక్క చెప్పలేను అనుకోవటము అది నీ అమాయకత్వం, లేకుంటే అది నీ మూర్ఖత్వము. బైబిల్ గ్రంథం చెబుతుంది, మనుష్యుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి దేవునికి లెక్క చెప్పాలి. అందుకే నోటిని కాపాడుకున్నాము, నాలుకను కాపాడుకున్నాము. హృదయము వాక్యముతో నింపబడితే నోటిలోంచి వాక్యాలు వస్తాయి. దుష్ట సావాసము, దుష్ట సాంగత్యము హృదయమిగిన పాపముతో నింపబడి అపవిత్రమైనటువంటి మాటలతో గిన నింపబడితే నీ నాలుక కూడా అదే పలుకుతుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.